కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకు ఆయనకు ఆయన కుటుంబం తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను దొడ్డ శ్రీనివాసరావు గారు కలిసి చాలా కాలం వార్తా దినపత్రికలో పనిచేసిన ఆ విషయాన్ని గుర్తు చేస్తూ నా అభ్యర్థన మేరకు కొత్తమ శ్రీరామూర్తి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను చెప్పిన వెంటనే ఆయన కాదనకుండా దొడ్డ శ్రీనివాసరావు గారికి తప్పనిసరిగా మనం యూనియన్ తరఫున చేయూతను అందిద్దామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన వెంటనే చెప్పిందే తడవుగా ఆయన ఈ నిర్ణయం తీసుకొని 4 రోజుల్లోనే మనం తప్పనిసరిగా వారి కుటుంబానికి వెళ్ళి దొడ్డ శ్రీనివాసరావు గారిని పరామర్శించి వారి కుటుంబానికి అండదండగా ఉందాం అనే విషయం చెప్పి శ్రీరామూర్తి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఖమ్మంపాటి అనిల్.
ఖమ్మంపాటి అనిల్ గారు, అదేవిధంగా గాయత్రి పెయింట్స్ కాసిరెడ్డి గారి ద్వారా ఆయన ఈ సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి కూడా మా యూనియన్ తరఫున, ఏపీడబ్ల్యూ తరఫున, వారి కుటుంబం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అబ్బాయి ఎవరు?
ముందు మన కాశీ కాశీ మా ఫ్రెండ్ కాశీ ఇప్పించాడు, కాశీ అది రాలేదు.
నిలబడు, ఏం కాదు, నిలబడు. షార్ట్ వస్తుంది. రా తమ్ముడు. ఆగమ్మా. అది మరి ఆయన
ఇప్పుడు నిండుతనం వచ్చింది చెన్నా వచ్చినాక.
అనిల్ గారు మాట్లాడండి.
ఫోటో తీసావా? ఫోటో తీసావా?
అనిల్ గారు మాట్లాడండి.
వార్త నుంచి
గతంలో వార్తా ఇన్ఛార్జిగా చేశాడు.
యూనియన్కి సేవలు అందించారు.
అని
వార్తా విలేకరిగా పనిచేసినటువంటి దొడ్డా శ్రీనివాసరావు గారి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే, అలానే ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉన్నటువంటి దృష్ట్యా ఏపీయూడబ్ల్యూజే మాచర్లపట్నం అధ్యక్షులు కొత్తమా శ్రీరామూర్తి దృష్టికి ఈ విషయాన్ని ఆ కుటుంబ సభ్యులు తీసుకుపోవడం జరిగింది. దానిలో భాగంగా కొత్తమా శ్రీరామూర్తి గారు ఈ విషయాన్ని మాకు అందించడం జరిగింది. వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి తలంపుతో మా వద్దకి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారి కుటుంబానికి ఒక 5 నెలలు సరిపడేటువంటి నిత్యావసర వస్తువులు దగ్గర దగ్గర 10,000 రూపాయల దాకా వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఏపీడబ్ల్యూజే కమిటీ వాళ్ళు నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషదాయకం. దీనిలో భాగంగా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు గతంలోనే చెప్పారు, విలేకరులు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి గతంలో మాట ఇవ్వడం జరిగింది. గతంలో కొంతమంది విలేకరులు ఆరోగ్య దృష్ట్యా బాగపోయినటువంటి ఆయన చెంతకు వచ్చినా కూడా గతంలో వారికి సహాయం చేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు.
Video continue.
ఇప్పుడు 2024 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మున్ముందు కూడా విలేకరులకు కానీ మీడియా మిత్రులకు కానీ ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మిత్రులారా, గణేష్, మనము 21st డేట్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఎవరైతే మీడియా మిత్రులు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వాళ్ళు ఆదుకుందామని అది మొదటగా నాతోనే స్టార్ట్ చేసిన రోజు మన రాంబాబు గారు కూడా ముందుకొచ్చి మూర్తి గారు కొంచెం ఇది పరిస్థితి అని చెప్తే దానికి వెంటనే నేను ఆలోచించి మన అనిల్ అన్నని, అలానే మన గణేష్ వాళ్ళ మిత్రుడు కాసిరెడ్డి గాయత్రి పెయింట్స్ అడగంగా వాళ్ళు వెంటనే స్పందించి మేము కూడా మీకు తోడుంటాం మూర్తి గారు అని చెప్పేసి అని వెంటనే వాళ్ళు ముందుకు రావటం చాలా ఆనందకర విషయం. ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకా చాలా చేయాల్సిన మన బాధ్యత మన మీద ఉంది. కలిసి చేద్దాం, ముందుకు నడుద్దాం. గణేష్ గారు, గణేష్కి మరోసారి thank you చెబుతున్నాను sir. Ganesh, thank you, thank you మిత్రులారా.